Tollywood super star hero అనగానే కృష్ణ గారి గురించి మాట్లాడుకుంటాము. మూడు వందలకి పైగా సినిమాలలో విభిన్నమైన పాత్రలతో స్టార్ హీరోగా తెలుగు చలనచిత్ర సీమ రంగంలోనే సంచలనాలు సృష్టించిన సూపర్ స్టార్ ఒకే ఒక్కరు అంటే అది కృష్ణ గారు. మరి అలాంటి కృష్ణ గారి వారసుడిగా కృష్ణ గారి కొడుకులైన మహేష్ బాబు, రమేష్ బాబుల ఇండస్ట్రీలోకి అడుగుపెట్టినప్పటికీ రమేష్ బాబు చైల్డ్ ఆర్టిస్ట్గా ఆ తర్వాత హీరోగా కొన్ని సినిమాల్లో నటించినప్పటికీ ఆ తర్వాత పెద్దగా కనిపించలేదు. కానీ చైల్డ్ ఆర్టిస్ట్గా తన కెరియర్ని ప్రారంభించి నేటికి హ్యూజ్ స్టార్డమ్తో, ఫ్యాన్ ఫాలోయింగ్తో స్టార్ హీరోగా, గ్లామరస్ హీరోగా, ప్రిన్స్ మహేష్ బాబుగా పిలువబడుతూ మన స్టార్ హీరో మహేష్ బాబు గారు ఇండస్ట్రీ రికార్డులని తిరగరాస్తూ ఉన్నారు. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మహేష్ బాబు గారి సినిమాకి సంబంధించిన విషయాలు కూడా నెట్టింట్లో ఎంత వైరల్ అవుతూ వచ్చాయో ఈ మధ్య కాలంలో మనందరికీ తెలిసిందే. మరి ఇలా ఘట్టమనేని వారి కుటుంబ వారసులుగా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేస్తూ ఉంటే మరి తరువాతి తరం ఎప్పుడు ఇండస్ట్రీలోకి వస్తుందా అని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. అది ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే మహేష్ బాబు గారి కొడుకు అయిన గౌతమ్ ఘట్టమనేని సినిమా రంగంలోకి ఎప్పుడు రాబోతున్నాడా అని. దానికి తగ్గట్టుగానే గౌతమ్ ఘట్టమనేని న్యూయార్క్లో తన యాక్టింగ్లో శిక్షణ తీసుకుంటూ తను నటుడిగా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టడానికి ప్రిపేర్ అయిపోతున్న వైనం. మరోపక్క మహేష్ బాబు గారి కూతురు సితారా ఘట్టమనేని ఇప్పటికే బ్రాండ్ అంబాసిడర్గా మారిపోయి సోషల్ మీడియాలో తనకంటూ హ్యూజ్ స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్, చిన్నపాటి సెలబ్రిటీ స్టేటస్ని సొంతం చేసుకుంది. అలా ఎవరికి వారు ఘట్టమనేని కుటుంబ వారసులుగా తమకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని, స్టార్డమ్తో ఇండస్ట్రీని ఏలేస్తూ ఉంటే మరి ఇప్పుడు అదే కుటుంబం నుంచి ఘట్టమనేని వారసుడుగా అంటే స్వయాన మహేష్ బాబు గారి అన్న కొడుకు జయకృష్ణ ఘట్టమనేని మన Tollywood ఇండస్ట్రీలోకి హీరోగా అడుగు పెట్టబోతూ ఉన్నాడు. అయితే సినిమా కూడా త్వరలోనే మన ముందుకు రాబోతోంది. ఇప్పటి వరకు జయకృష్ణ ఘట్టమనేని ఇండస్ట్రీలోకి వస్తున్నాడా రాడా అన్న అనుమానాలు చాలా మందికి ఉన్నాయి. ఎన్నో సందర్భాల్లో కృష్ణ గారి మనవడు తరువాతి తరం వారసుడిగా ఇండస్ట్రీలోకి జయకృష్ణ ఘట్టమనేని హీరోగా వస్తున్నాడు అన్న వార్తలు, వస్తున్నాడా రాబోడా అన్న సంశయాలు కూడా ఉన్నాయి. కానీ ఈ సినిమా డైరెక్టర్ అఫీషియల్గా సినిమాకి సంబంధించిన పోస్టర్ని లాంచ్ చేయడంతో ఇప్పుడు అందరూ నోరెళ్లబెడుతున్నారు. అలా మొత్తానికి మహేష్ బాబు గారి అన్న కొడుకు అంటే స్వయానా తనకి సొంత కొడుకు వరుస, అంతేకాకుండా గౌతమ్ కృష్ణకి అన్న అయిన జయకృష్ణ ఘట్టమనేని తరం వారసుడిగా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టబోతూ ఉన్నాడు.
తర్వాత
జయకృష్ణ ఘట్టమనేని నటించబోతున్న సినిమానే మంగాపురం.
శ్రీనివాస
అయితే ఈ సినిమా డైరెక్టర్ ఎవరో కాదు, ఆర్ఎక్స్ హండ్రెడ్ మరియు మంగళవారం వంటి సినిమాలతో ఓ ప్రత్యేకమైన వర్స్టైల్ డైరెక్టర్గా గుర్తింపు సంపాదించుకున్న అజయ్ భూపతి. ఇక ఈ సినిమా మేకర్స్ అజయ్ భూపతి స్వయానా తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని శ్రీనివాస మంగాపురం సినిమా సంబంధించిన పోస్టర్ని లాంచ్ చేస్తూ జయకృష్ణ ఘట్టమనేనిని ఇండస్ట్రీలోకి హీరోగా రాబోతున్నాడు అంటూ అఫీషియల్గా అనౌన్స్ చేయడం జరిగింది.
ఇక ఈ సినిమా పోస్టర్ ఇప్పటికే అందరినీ ఆకట్టుకుంటోంది. పైగా ప్రతి ఒక్కరూ జయకృష్ణ గెటప్ గురించి, జయకృష్ణ సినిమాలో ఎలా ఉండబోతున్నాడు అని అంచనాలు కూడా పెరుగుతూ వచ్చాయి. మరోపక్క చూసుకున్నట్లయితే ఈ ఈ సినిమాకి హీరోయిన్ గా ఇంట్రడ్యూస్ అయింది ఎవరో కాదు, మన Tollywood ఇండస్ట్రీలోకి బాలీవుడ్ నుంచి అడుగుపెట్టి అలరించిన రవీనా టాండన్ కూతురు రాషా తదాని ఈ సినిమాలో హీరోయిన్ గా Tollywood ఇండస్ట్రీకి పరిచయం అవుతోంది. ఇదిలా ఉంటే మరి ఘట్టమనేని కుటుంబ వారసుడిగా, మూడవ తరం వారసుడిగా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టబోతూ ఉంటే మరి ఈ సినిమాకు సంబంధించిన విషయం హీరోగా ఈ క్యారెక్టర్కి అయితే బాగా సరిపోతాడని సెలెక్ట్ చేసుకోవడం జరిగిందని, ఈ సినిమా సెలెక్షన్ విషయంలో ఘట్టమనేని వారి కుటుంబం నుంచి ఎలాంటి సపోర్టు కూడా లేకుండానే కేవలం ఒక సాధారణ వ్యక్తి హీరోగా ఇండస్ట్రీలోకి అడుగు పెడితే ఎలా అయితే సెలెక్ట్ చేసి తీసుకుంటారో అలా అన్ని రకాల ఆడిషన్స్ చేసే జయకృష్ణ ఘట్టమనేని ఈ సినిమాకి హీరోగా తీసుకోవడం జరిగిందని. ఇక జయకృష్ణ యాక్టింగ్ స్కిల్స్ చూస్తే మాత్రం ప్రతి ఒక్కరూ నోరెళ్లబెట్టవలసిందే. తాతని, తండ్రిని, బాబాయిని మించిపోయేలా ఉంటాయి ఈ సినిమాలోని ఇతడి నటన. అడుగులోకి వచ్చిన విషయం కూడా నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఓ పక్క మహేష్ బాబు గారి సినిమాకి సంబంధించిన విషయాలు నెట్టింట్లో పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేస్తూ ఉంటే మరి అలాంటి నేపథ్యంలోనే మరి బాబాయ్ కంటే ముందే తన సినిమాతో మన Tollywood ఇండస్ట్రీకి తరువాతి తరం వారసుడిగా ఘట్టమనేని మనవడు ఇండస్ట్రీలోకి అడుగు పెట్టబోతూ ఉన్నాడు. అంటే మొత్తానికి సూపర్ స్టార్ కృష్ణ గారి మనవడు అయిన జయకృష్ణ Tollywood ఇండస్ట్రీకి హీరోగా రాబోతున్నాడు శ్రీనివాస మంగాపురం అన్న సినిమాతో. మరి ఈ సినిమాకి సంబంధించిన పోస్టరే ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.